Jabardasth comedian Faima గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తనదైన పంచులు, బాడీ లాంగ్వేజ్తో బుల్లితెర ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించే ఈ లేడీ కమెడియన్ తాజాగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక స్వీట్ న్యూస్ ను బయటపెట్టింది. ఇన్నాళ్లుగా సస్పెన్స్ లో ఉంచిన తన ప్రేమ విషయాన్ని రివీల్ చేస్తూ తన ప్రియుడు ప్రవీణ్ ను అధికారికంగా ప్రపంచానికి పరిచయం చేసింది. అంతేకాకుండా అతడి పుట్టినరోజు వేడుకలను ఎవరూ ఊహించని రీతిలో గ్రాండ్ గా ప్లాన్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. సామాన్య కుటుంబం నుంచి వచ్చి బుల్లితెర స్టార్ గా ఎదిగిన ప్రయాణం ఫైమాది. పటాస్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత జబర్దస్త్ లో తన మార్క్ కామెడీతో లేడీ కమెడియన్ గా చెరగని ముద్ర వేసింది. కేవలం కామెడీ షోలే కాకుండా ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలలోనూ అలరించింది. ముఖ్యంగా బిగ్ బాస్ రియాలిటీ షోలో తన ఆట తీరుతో, స్ట్రాంగ్ క్యారెక్టర్తో లక్షలాది మంది అభిమానులను సంపాదించుకుంది. కెరియర్ పరంగా ఫుల్ ఫామ్ లో ఉన్న ఫైమా ఇప్పుడు లవ్ లైఫ్ లోనూ సక్సెస్ అయింది. తాజాగా తన ప్రియుడు ప్రవీణ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఫైమా ఒక రేంజ్ లో సెలబ్రేషన్స్ ప్లాన్ చేసింది. ఒక ప్రముఖ షాపింగ్ మాల్ వేదికగా పబ్లిక్ లోనే గ్రాండ్ గా కేక్ కట్ చేయించింది. ఈ సర్ప్రైజ్ చూసి ప్రవీణ్ ఎమోషనల్ అవ్వగా అక్కడున్న వారంతా ఈ జంటను చూసి మురిసిపోయారు. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ సమక్షంలో జరిగిన ఈ వేడుకలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రవీణ్ అంటే బుల్లితెర నటుడు అనుకునేరు. వీరిద్దరూ కలిసి గతంలో పటాష్ తో పాటు పలు యూట్యూబ్ వీడియోలు, రీల్స్ చేశారు. అప్పుడే వీరిద్దరి మధ్య ఏదో ఉంది అనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగింది. అయితే ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న ఫైమా ఈ బర్త్డే వేడుకలతో ఆ రూమర్లకు ఫుల్ స్టాప్ పెట్టి తమ బంధాన్ని అఫీషియల్ చేసింది. మీరు అనుకుంటున్న ప్రవీణ్ కాదు, ఇక్కడ ఇంకొకరు ఉన్నారు అంటూ పరిచయం చేసింది. వీరిద్దరి కెమిస్ట్రీ చూసి నెటిజన్లు సూపర్ జోడీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కెరియర్ పరంగా ఫుల్ బిజీగా ఉంటూనే పర్సనల్ లైఫ్ లోనూ ఫైమా హ్యాపీగా ఉండడం చూసి ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రవీణ్ నాయక్ తో రిలేషన్ ను కన్ఫర్మ్ చేయడంతో ఈ లవ్ బర్డ్స్ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని టాక్ వినిపిస్తోంది. కష్టపడి పైకొచ్చిన ఫైమా తన జీవిత భాగస్వామితో కొత్త ప్రయాణాన్ని ఆనందంగా సాగించాలని కోరుకుంటూ ప్రవీణ్ కు బర్త్డే విషెస్ వెల్లువలా వస్తున్నాయి.